ఓం గంగడవత నమ ఐం సరస్వత్యే నమ శ్రీ మాత్రే నమ ద్రామ్ దత్తాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మ నమో నమ ద్రామ్ దత్త్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపరితి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే లగ్నచక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దానిపై త్రిదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే కనుక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమస్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారకణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారకణం అవుతుంటారు చంద్రభగవానుడు చంద్రబలంగాడు యోక్రంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్రభగవానుడు సప్తమాధిపతి ఏ అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోక్రంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కనయిక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్య కూడా గురుబలం చేకూరుతుందనమాట గోచారీత్య గురువు అంతా కూడా యోకరంగా మంచి శుభస్థానంలో యోకరంగా ఉంటాయి కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వజన్మ చేసుకున్న అంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మఫలత తన అంతా కూడా మీకు ఆ కర్మదోషాన్ని నివారణ అవడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిల్లేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారము అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాలు జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల జాతులంతా కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక శీఘ్రంగా జరగాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది యువతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయో సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని తత్పరిహారర్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది సింహరాశి సింహలగ్న జాతకులకు ప్రధానంగా చూసుకుంటే గోచారత్య రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా సింహరాశి జాతకులకి బృహస్పతి యొక్కరంగా మారినప్పుడు మీకంతా కూడా ఏకాదశ స్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా జరిగింది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి అత్యంత యోకరంగా ఏకాదశ స్థానంలో మార్పు జరిగినప్పుడు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క సూర్య ఆరాధన ప్రతినించం కూడా చేసుకుంటూ ఉండాలి ప్రతినించం కూడా మీరు ప్రధానంగా ఓం సూర్యాయ నమ అర్కాయనమా మిత్రాయనమా భావమైనమా పుషాయనమా మార్తాండాయనమా ప్రచండ తీసే నమ సర్వలోక పితామహన్మా మార్తాండాయనమా భానవేనమహ అనే నామాలతోటి ప్రతినించం కూడా సూర్య నమస్కారాలు ఆచరించడం ఈ యొక్క గోధుమలంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతక రీత్యా కూడా మీకు ప్రధానంగా లగ్న చక్ర ప్రకారంగా శనీశ్వరుడు ఏ స్థానంలో ఉన్నాడు సప్తమాధిపతి అయిన కారణంగా మీరంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాలంతా కూడా శనీశ్వరుడకు దృష్టి ఏమన్నా లగ్నం మీద పడిందా లేదా విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది తద్వారా మీరంతా కూడా ఏ దశ నడుస్తుంది ఆ దశానాథుడు ఏ రకంగా ఉన్నాడు ఆ విశ్లేషణ అంతా కూడా చేసుకుని అంతా కూడా ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పంచమాధిపతి సప్తమాధిపతి అష్టమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు ఈ వివాహాది శుభకార్యాలు అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అనేది తద్దోష పరిహారార్థమంతా కూడా చేయడం వల్ల మీకంతా కూడా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఈ సంవత్సరంలో గురు కటాక్షం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ వారి చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి రుక్మిణి కళ్యాణం కళ్యాణం అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా దేవాలయ ప్రాంగణంలో రుక్మిణి నక్షత్రం అంటే ప్రధానంగా చూసుకుంటే రుక్మిణి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల రోహిణి నక్షత్రం వేళలో మీరంతా కూడా ఆచరించడం వల్ల విశేషంగా పుణ్యశాంతి కలుగుతూ ఉంటుంది రోహిణి నక్షత్రంలో సాయంకాల వేళల్లో విశేషంగా చేస్తూ ఉంటారు ఈ యొక్క విశేషమైన శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం కానీ పునవాస నక్షత్రంలో చేసుకోవడం పౌర్ణమి వేళలో ఆచరించడం ఏకాదశి వేళలో చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శనగలు దానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శనేశ్వరుడు ప్రీతికరంగా నల్లమ్మలు దానం చేసుకోవడం అంగారకుడు ప్రీతికరంగా మీరంతా కూడా కందులు దానం చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేసుకుంటూ ఉండాలి పచ్చిక కిలగపిండి గ్రాసాన్ని గోమాతకి సమర్పిస్తుండడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గణపతికి ప్రీతికరంగా విశేషంగా మీరంతా కూడా మోదకాలు కానీ నివేదన చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా మోదకాలతోటి గణపతి అదర్శీష మంత్రంతో వివాహాది శుభకార్యాల కోసం యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల వివాహ ప్రతిబంధకాలంతా కూడా తీరి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్వేతర్క కళ్యాణం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం కానీ కుంభ వివాహం కానీ చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత మేషాది ద్వాసరాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్య రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి జాతకరీత్యా గోచారీత్య కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాలన్నీ కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభకార్యాలకే కారణమవుతుంటారు జన్మజాతక రీత్యా మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగ్లాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మికా దేవి మూలవంతరీతంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారాయణమంతా కూడా మహాలక్ష్మీదేవి కీతకంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీ సూక్త విధానంగా కమలాత్మక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది కన్యా పాశుపత హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి గనక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ కుంభ వివాహం కానీ కదిలీ వివాహం కానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా దోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది స్త్రీ శాపం కానీ అనేది అన్నమాట ప్రధానంగా మాతృమూలకమైన ఏమైతే పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యోగకరంగా ఉండాలి జాతక రీత్యా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమహత్రాం దత్తాత్రేయ